చెప్పండి అన్న, ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నది, మరి దానిపైన మీ అభిప్రాయం ఏంది అసలు?
అన్ని వర్గాల ప్రజలను ఈరోజు నట్టేట రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ముంచడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారు బల్ల గుద్దుకొని చెప్తున్నారు, పదేళ్ళు నేను ఎక్కడ పోను, సీట్కి వెళ్ళి లేవను అని బల్ల గుద్దుకొని చెప్తున్నారు. దానిపైన ఏంది మరి?
వాస్తవం. అల్లగుద్దిన రేవంత్ రెడ్డి గారు ఎనిమిది సీట్లకు పరిమితమైంది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో
చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు అంబేద్కర్ కి పూలమాల వేయని రోజు కూడా లేదని బయట టాక్ నడుస్తుంది. మరి దానిపైన మీరు ఏమంటారు?
కేసీఆర్ గారు మొట్టమొదటి చెప్పేది అదే, అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యాననే రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచిండో
నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే
కేసీఆర్ గారు ఎలాంటి వాళ్ళు?
కేసీఆర్ గారు తెలంగాణ గాంధీగా పిలుచబడుతున్నారు.
గడప గడపలో నీ పేరు రాసుకున్నవే.
హరీష్ రావు గారు.
హరీష్ రావు గారు ప్రజల సమస్యలను కోసానికి కానీ ప్రజలకు ఏం చేస్తే మేలు జరుగుతుంది.
రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారిని గురించి చెప్పేది ఈరోజు కూలీలు కూడా అంటున్నారు. రేవంత్ రెడ్డి ఏమో దేవుడు అంట అనుకున్నాం కానీ మాకు దయ్యమై పుట్టుకున్నాడు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నా కొడుకు కూడా ఒక విమానములో ఎక్కి అమెరికాలో చదవాలి.
అలంపూరులో తన జననం అందరి వాడై తన
బండి సంజయ్.
బండి సంజయ్ గారు వారి గురించి నేను ఎక్కువ మాట్లాడాను. వాస్తవంగా కూడా రేవంత్ అంటని చెప్పి ఆయన కూడా తోకకు తొండానికి తోడు లేకుండా మాట్లాడతారు.